అవమానం జీవితంలో గెలిచే మార్గాన్ని చూపిస్తుంది, నీకు స్వీకరించే ధైర్యం ఉంటే. మన దేశంలో రైతులు చాలా మంది పేదవాళ్ళు అయినా కూడా వృద్ధాశ్రమంలో రైతుల తల్లిదండ్రులు ఉండరు. నిజంగా గర్వించదగ్గ విషయం ఇది. మీ సంబంధం సజావుగా కొనసాగాలని మీకుంటే అవతల వ్యక్తి మీకన్నా మరింత ముఖ్యమని నిత్యం మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. చందమామ అలిగింది అంటే బాధతో కూర్చోదు, అలకతో కూడా అందంగా బొంగమూతి పెట్టుకొని కూర్చొని చూస్తుంది. మంచితనం అనేది చిన్నతనం నుండే అలవాటు కావాలి. లేదంటే పెద్దయ్యాక పెత్తనం తప్ప పెట్టడం తెలియకుండా పోతుంది. నీకంటే నేనే గొప్ప అనే అహంకారం మనిషిలో ఉండకూడదు. నీకంటే నేను తక్కువేం కాదు అనే ఆత్మవిశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి.